BH fast news కి స్వాగతం. దళారుల జోక్యం లేకుండా నేరుగా ప్రజలకు సాండ్ బజార్ నుండి ఇసుకను సరఫరా, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు దామోదర్ రాజా నర్సింహ, ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు నాణ్యమైన ఇసుకను అందించటమే లక్ష్యంగా సాండ్ బజార్ల ఏర్పాటు, సాండ్ బజార్ ప్రారంభోత్సవం, ప్రజలకు తక్కువ ధరలో నాణ్యమైన ఇసుక సరఫరా, సంగారెడ్డి జిల్లా పరిధిలో, ఆందోల్ నియోజకవర్గంలో, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనర్సింహ సంగుపేట, జోగిపేట చౌరస్తాలో, తెలంగాణ రాష్ట్ర మైనింగ్ డెవలప్‌మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సాండ్ బజార్ను మంగళవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, ప్రజలకు ఇసుక సరఫరా ఆన్లైన్లోనూ పర్యవేక్షణ జరుగుతుందని, ఎవరైనా అక్రమ రవాణా చేస్తే వెంటనే గుర్తించి చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో టీజీఎండిసి ఎండి భవేష్ మిశ్రా, జిల్లా అదనపు స్థానిక సంస్థలు కలెక్టర్ చంద్రశేఖర్, జిల్లా mines assistant director Raghubabu, Jogipet market committee chairman Jaganmohan Reddy, Markfed director Sheri Jagan Mohan Reddy, PACS chairman Narender Reddy, housing, revenue, police, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
కుమార్, కొంచెం మీది పెట్టకు నువ్వు.
ఇంకా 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 తొందరగా వస్తుంది.
భద్రం కర్ణే విశృణుయామ దేవా భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః వశేమ దేవహితం యదాయుః స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాసస్తదాతుః. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం సత్యం యోరావృణీమహే గాతుం యజ్ఞాయాః గాతుం యజ్ఞపతే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వస్పదేః.
కొబ్బరికాయలు కొట్టుర్రి. కొట్టుర్రి. గుళ్ళగూరిగా.
ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద స భూమిం విశ్వతో భృత్వా
కొట్టు ప్రవీణ్, కొట్టు ఒకటి. సత్యం కొట్టు.
పంతులు చాలు చాలు చాలు.
అత్యతిష్టదశాంగులం.
కారు ఎక్కడ మరి మన
అన్న, కట్ చేయండి.
మనం అటు పోయినాక ట్రాక్టర్ దింపి.
గుమ్మడికాయలు అవన్నీ కాయలు కొట్టేవారు మొత్తం బట్టలు.
ఇక్కడ చూడమ్మా. రైట్.
మెట్రిక్ టన్ను 1200 రూపాయలకి విక్రయించాలి. ఈరోజు మార్కెట్లో కనీసం 2300 నుంచి 2600 మధ్యలో ఇసుక ధర ఉంటే, ఈరోజు ప్రభుత్వం తన వంతు బాధ్యతగా ఆ లబ్ధిదారునికి ఒక్కొక్క ఇంటి పైన కనీసం 50,000 రూపాయల పొదుపును చూపెట్టాలి, 50,000 రూపాయలు మిగిలాలి అని ఒక సదుద్దేశంతో ఈ శాండ్ బజార్ అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. మన జిల్లాలో మొట్టమొదట శాండ్ బజార్ మన ప్రాంతంలో, మన కాన్స్టిట్యున్సీలో సంగుపేటలో ప్రారంభించాము. మన ప్రాంతానికి సుమారు 3500 ఇండ్లు, అందులో మన జోగిపేట్ అందోల్ ప్రాంతానికి 185 ఇళ్ళు, ఆ 185 ఇళ్లలో సుమారు 112 ఇళ్ళు బేస్మెంట్ కంప్లీట్ అయింది. పేమెంట్ రెగ్యులర్గా జరుగుతున్నాయి. ఏ లబ్ధిదారునికైతే ఇల్లు మంజూరు అయిందో కట్టలేకపోతున్నాడు వివిధ కారణాల వల్ల, లేదా ఏ లబ్ధిదారు ముందుకొచ్చి కట్టుకోవాలనే ఒక తపన ఉందో ఖచ్చితంగా, ఎందుకంటే మొట్టమొదట కొత్తగా ఇల్లు ఎట్లుంటుందో ఏమో సందేహాలు ఉండే, నెమ్మదిగా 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 అన్ని సందేహాలు తొలగిపోయి అందరికీ లబ్ధిదారులకు ఇల్లు కట్టుకోవాలనే ఆశ ఉన్న వాళ్ళకు ఆ ఆశ పెరిగింది. మేము కట్టుకోగలుగుతాము, మాకు సమయానికి పేమెంట్ వస్తుంది, మాకు ఇసుక అనేది తక్కువ ధరకు వస్తున్నది, ప్రభుత్వమే బాధ్యత తీసుకున్నది అనే ఒక పాజిటివ్ సంకేతం లబ్ధిదారుల్లో ఇల్లు కట్టుకోవాలనే ఆశ ఉన్న వారికి కలిగింది. ఇంకా ఎవరైతే 10 ఇల్లు వచ్చి ఇంకా కట్టుకోవాలంటున్నారో వారికి కూడా ఖచ్చితంగా ఇల్లు మంజూరు చేస్తాము. ఎవరు నిరాశ చెందే అవసరం లేదు. ప్రతి లబ్ధిదారుని కల ఇల్లు కట్టుకోవాలనేది, ప్రతి కుటుంబ కల ఇల్లు కట్టుకోవాలనేది, ఆ కల సహకరించే విధంగా, నెరవేర్చే విధంగా ప్రభుత్వం కృషి చేస్తుందనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. మరొకసారి త్వరితగతిన ఇల్లు పూర్తి చేసుకోవాలని చెప్పి లబ్ధిదారులకు విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను.